నీతులు చెప్తూ తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రాన్ని పరిరక్షించేటువంటి విశ్వక్సేనుడిలాగా మాట్లాడుతూ మేమంతా కొండ మీద అరాచకమేమే చేసినాము అని మా మీద అభాండాలు వేస్తూ ఇంకా మా మీద ఆ నేరారోపణలే చేస్తూనే కాలం గడుపుతున్నటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టీటీడీకి తీరని ద్రోహం చేస్తున్నారు అంతా ఇంత ద్రోహం చేయటం కాదది తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడటానికే నేను పుట్టానని చెప్పుకున్నటువంటి వ్యక్తి అలిపిరి నుంచి వెళ్లేటువంటి దారంతా కూడా అత్యంత పవిత్రమైనది అన్నటువంటి విషయం తెలిసి కూడా పెద్దలు అనేక మంది అభ్యంతరాలు వ్యక్తం చేసిన టూరిజం వాళ్ల ల్యాండ్ తీసుకొని దానికి బదులుగా టిటిడి ల్యాండ్ను కట్టబెట్టడం ఆశ్చర్యం ఏ ఒబరాయ్ హోటల్ని తీవ్రంగా వ్యతిరేకించి టీటీడీ బోర్డులోనే వాళ్లు తీర్మానం చేసి ఆ సానువుల్ని కాపాడాలానని పవిత్రతను పరిరక్షిస్తాము అని చెప్పినటువంటి వాళ్లు టూరిజం వాళ్లు ఒబరాయ్ హోటల్కు కేటాయించినటువంటి దూరం కంటే అలిపిరికి అతి సమీపంలో అత్యంత విలువైనటువంటి స్థలాన్ని చంద్రబాబు నాయుడు గారు పదకొండవ తారీఖున ఈ నెల కేబినెట్ మీటింగులో ఆ బదలాయింపును ఆమోదింప చేసి పదమూడవ తారీఖున జీవో కూడా ఇష్యూ చేసినారు పాత టూరిజం స్థలం ఏదైతే ఉన్నదో అది ఎకరా తొంభై లక్షల విలువ చేస్తుంది అనని మార్కెట్ వాల్యూ రిజిస్ట్రేషన్ వాళ్ల అఫిషియల్ గా చెప్తున్నటువంటి మాట ఈ రోజున టూరిజం వాళ్లకు టిటిడి ఇచ్చినటువంటి స్థలం గజం నలభై తొమ్మిది వేల రూపాయలు మార్కెట్ వాల్యూ రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం అంటే ఎకరా నాలుగు వేల ఎనిమిది వందల గజాలు చొప్పున ఎకరాకి ఎకరాకి ఇరవై ఆరు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు అంటే ఇరవై ఎకరాలు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు టూరిజం దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఆ ల్యాండ్ ఖరీదు ప్రభుత్వ లెక్కల ప్రకారము పద్దెనిమిది కోట్లు ఈరోజు టీటీడీ స్థలాన్ని దేవుడి స్థలాన్ని ఇస్తున్నటువంటి దాని విలువ నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు ఆ నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం ఇవ్వటమే కాకుండా దానికి సంబంధించినటువంటి లీజ్ అమౌంట్ను కూడా మాఫీ చేసేసింది ప్రభుత్వం అంటే ఒబరాయి హోటల్ వాళ్లకి చేసేస్తున్న మేలు ఇరవై ఆరు కోట్ల రూపాయల లీజ్ డీడ్ మనీని మాఫీ చేసేశారు అంతే కూడా కాకుండా పాత ధరల ప్రకారం అంటే ఆ ఎకరా తొంభై లక్షలకు ఒక పర్సెంట్ చొప్పున ఆ తొంభై లక్షలకు ఎంతలో తొంభై వేల రూపాయలు ప్రతి సంవత్సరము ఉబరాయ వాళ్ళు కట్టాల కానీ ఇప్పుడు ఎకరాకు ఇరవై ఆరు కోట్లు అంటే దాదాపు కోటి పదిహేడు లక్షలు కట్టాల కానీ పాత ఏదైతే ఉన్నదో ఆ తొంభై లక్షల ఖరీదుకు ఎంత ఇస్తారో అంతే ఇవ్వమని ప్రభుత్వం ఆదేశించింది అలాగే ఎక్చేంజ్ కి సంబంధించి దాదాపు ముప్పై ఆరు కోట్ల ముప్పై రెండు కోట్ల అరవై లక్షల తొంభై ఐదు వేల రూపాయలను కూడా మాఫీ చేసింది టూరిజం నుంచి టీటీడీకి టీటీడీ నుంచి టూరిజానికి ఈ మొత్తం వ్యవహారాన్ని చేయటం మూలంగా ఎవరో ఒక సద్బ్రాహ్మణుడు అత్యంత నిష్ఠాగరిష్ఠుడైనటువంటి మహాపురుషుడెవరో వందల సంవత్సరాల క్రితం భగవంతుడికి ఇనాముగా ఇచ్చినటువంటి ఆ భూమి ఈ రోజున ఇలా ఒక ప్రైవేటు వ్యక్తుల గుప్పిట్లేకి మళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసేశారు ఇది మార్కెట్ విలువ ప్రకారమే నాలుగు వందల అరవై ఆరు కోట్లు సుమా బహిరంగ మార్కెట్ లో కనీసమంటే మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలం కోహినూరు వజ్రానికి ఏ రకంగా వెలకట్టలేము టీటీడీ స్థలమైనటువంటి ఈ స్థలానికి కూడా అలా వెల కట్టలేము ఇది అర్బన్ ల్యాండ్ లో ఉన్నది పాత స్థలము రూరల్ ఏరియాలో ఉన్నది దాని రిజిస్ట్రేషన్ వాల్యూకి దాని మార్కెట్ బహిరంగ మార్కెట్ విలువకి దీని మార్కెట్ విలువకి హస్తిమ శకాంతపు తేడా ఉన్నది ఎంత ఆశ్చర్యమంటే చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పేరు చెప్తూ టీటీడీకే ఎసరు పెట్టేశారు మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని అప్పణంగా ఆ ఒబరాయ్ హోటల్ వాళ్ళు ముంతాజ్ హోటల్స్ అనే పేరును మార్చినారు సర్వా అనే పేరు మార్చినారు అంటే శంకరయ్య సులేమాన్ గా మారినట్టుగా వాళ్ళు ముంతాజ్ హోటల్ కు ఇంకొక పేరు పెట్టారు పెట్ట పెట్టమని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటారు వాళ్ళ పేరు అది పెట్టిన తర్వాత ఈ తతంగమంతా నడిపించి పదమూడవ తారీఖున రిజిస్ట్రేషన్ చేస్తే ఇప్పటి వరకు రిజిస్టేషన్ ఆఫీసులో ఈసీలో కనపడటమే లేదు ఐదవ తారీఖున రిజిస్టర్ చేశారు సారీ పదమూడున జివో వచ్చింది ఐదున రిజిస్టర్ చేశారంట ఇప్పటి వరకు పదిహేను రోజులు అవుతోంది ఇప్పటి వరకు ఈసీలో కనపడటం లేదు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ అఫిషియల్ వెబ్సైట్ లో నిల్ అని కనపడుతోంది దాపరికం ఎందుకు దాచాల్సినటువంటి అవసరం ఏమున్నది పదమూడవ తారీఖున జీవో ఇస్తే మీకు ఇంకా ఆశ్చర్యకరమైన విషయం పదిహేను రోజులుగా అత్యంత విలువైన వృక్ష సంపద ఉన్న ఆ ఇరవై ఎకరాలలో పదుల సంఖ్యలో ఎర్ర చందనం ఉన్నది పదహైదు రోజులుగా ఇక్కడ వర్క్ జరుగుతున్నది వర్క్ ఆర్డర్ కూడా లేకుండా వర్క్ జరుగుతున్నది నిన్న పోయి నేను దాన్ని పరిశీలించడం జరిగింది ఏమయ్యా ఏంది అంటే కలెక్టర్ గారి ఆదేశం కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి అందువల్ల వర్క్ చేస్తున్నామన్న సమాధానం నాకు వచ్చింది అంటే రిజిస్ట్రేషనే కాకముందే అక్కడ అత్యంత విలువైనటువంటి ఎర్రచందనం దుంగల్ని చెట్లని కూడా కూకటి వేళ్లతో పెకలించేసి అనేక చెట్లని మాయం చేసేసినారు పక్కనే ఇప్పుడు వాళ్ళు లేవు అన్ని చెట్లు లేవని బుకాయించవచ్చును ఇదే అరవింద్ హాస్పిటల్ కు యువతల వైపున మన వేద విశ్వవిద్యాలయం ప్రక్కన ఉన్నటువంటి కా స్థలంలో కొన్ని వందల సంఖ్యలో రుజువుకు ఇంకా ఎర్రచందనం చెట్లు ఉన్నాయి ఇక్కడ మాత్రం అతి తక్కువగా కనపడుతున్నాయి నేను నిన్న పరిశీల నుంచి ఏందయ్యా విషయం అని చెప్పిన తర్వాత అరగంటలో మూడు హిటాచీలో పొగలైన్లో ఎంటోవి పనిచేస్తా ఉన్నటువంటివి మటుమాయమైపోయినాయి పరిగెత్తి ఆడోళ్ళ అరగంటలో ఆ తర్వాత నేను మళ్లీ పోయినా అక్కడ ఒక్కరు లేరు దేం మతల పొందది ఇక్కడ నూరు రూముల హోటల్ ఓబరాయిల్ ప్రభుత్వమే చెప్పింది నూరు రూముల హోటల్ కి ఇరవై ఎకరాల స్థలం అవసరమా అండి అలాగే ప్రభుత్వమే చెబుతోంది నిన్న కేబినెట్ మీటింగ్ లో దాని వలన పదిహేను వందల మందికి ఉద్యోగాలు వస్తాయట హోటల్లో రెస్టారెంట్ లో లేదా ఒక మ్యారేజ్ లో ఫైవ్ స్టార్ హోటల్లో భోజనానికి కూడా పదిహేను వందల మంది ఉండరు పదిహేను వందల మందికి ఆ ఉబరాయ్ హోటల్ రావటం మూలంగా అత్యంత ప్రతిష్ట కలిగినటువంటి హోటల్ మనకు రావటం మూలంగా పదిహేను వందల మందికి ఉద్యోగాలు దొరుకుతాయని ప్రభుత్వం ప్రజలని బుకాయిస్తోంది రెవెన్యూ ల్యాండ్ ఉండగా మేం స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం మీరు టూరిజం ల్యాండ్ను టీటీడీ తీసుకున్నది కదా మీరెందుకు టీటీడీ ల్యాండ్ను హోటల్ హోటల్కి ఇస్తారు ప్రభుత్వం దగ్గర కొన్ని వేల ఎకరాలు ఉన్నది కదా తిరుపతి చుట్టుపక్కలే కొన్ని వందల ఎకరాలు ఉన్నది కదా అయినా మీరు ఈ ఫైవ్ స్టార్ హోటల్ కి పేరు మార్చితే ఇంత విలువైన మూడు వేల కోట్ల రూపాయల ఖరీదు చేసేటువంటి భూమిని ఎందుకు ఇచ్చినారు దాన్ని మీరు ఎలా సమర్థించుకుంటారు పరకామణి దొంగతనం కంటే కొన్ని వందల రెట్లు దోపిడీ కాదా ఇది ఎవరైనా దేవుడికి ఇస్తారు దేవుణ్ణే దోపిడీ చేయటం కాదా ఇది దేవుణ్ణి దోపిడీ చేసి ఆ ఉబరఐ హోటల్ వాళ్లకు దారాదత్తం చేయటం కాదా ఇది మూడు వేల కోట్ల రూపాయల స్థలం ఇది సాంప్రదాయంగా మారదా ఈ రోజున సాక్షాత్తు దేవదేవుని ఆస్తి అయినటువంటి స్థలాన్నే ఒక ప్రైవేటు సంస్థకు మీరు అది కూడా ఒక ఫైవ్ స్టార్ హోటల్కు ఇస్తే ఇదే సాంప్రదాయం రేపు భవిష్యత్తులో మొత్తం దేవాదాయ శాఖలో ఉన్నటువంటి అన్ని గుళ్ళు ఏదో ఒక వ్యాపారాత్మకమైనటువంటి ఆలోచనతో ఇలా దారాదత్తం చేయటానికి ఓ సాంప్రదాయానికి ఇది శ్రీకారం చుట్టడం కాదా ఈ రోజున మీరు టీటీడీ స్థలం ఒబ్రాయ్ హోటల్కి ఇస్తే టీటీడీకి వచ్చిన లాభం ఏంటి ఇందులో ఒక్క అర్ధ రూపాయన టీటీడీకి లాభం ఉన్నదా ఒక్క అర్ధ రూపాయి లాభం కూడా లేకుండా ఆ ఇనాం ల్యాండ్ అది కూడా ఆ ఇనాం ల్యాండ్ ని ఎవరి మేలు కోసమని ఇన్ని ఎగ్జిబిషన్స్ ఇచ్చినారు మీరు భగవంతుడికి ఏమి ఎగ్జిబిషన్ ఇచ్చినారు భగవంతుడిని దోపిడీ చేసి ఉబరాయ్ హోటల్కి అప్పగించినారు వీళ్ళకేమో మొత్తం అన్ని ఎగ్జిబిషన్స్ ఇచ్చినారు రెండు కోట్ల బిల్డింగ్ ఫీజు కూడా అడ్జస్ట్ చేసేశారు మీరు పాత చోట కట్టేసినారు కాబట్టి దాన్నేమీ ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు అని అడ్జస్ట్ చేసేశారు ఇరవై ఆరు కోట్ల స్టాంప్ డ్యూటీని మాఫీ చేసేశారు రెండు వేల ఏడు రెండవ తారీఖు ఆరవ నెల మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా తిరుమల దివ్య క్షేత్రానికి సంబంధించి మొత్తం ఏడు కొండల జీవో ఆయన ఆ అందులో భాగంగానే ఆ స్థలాలలోనే ఇప్పుడున్నటువంటి ఇరవై ఎకరాల స్థలం కూడా ఉన్నది దీన్ని మీరు ఎలా వ్యక్తులకు ఇస్తారు అందులో భాగం కదా ఇది ఇది దోపిడి కాదా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికే మూడు నామాలు చుట్టడం కాదా చంద్రబాబు నాయుడు గారు మామూలుగా కొండకు వెళితే భక్తులకు మూడు నామాలు తీస్తారు చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు మూడు వేల కోట్ల రూపాయల టిటిడి స్థలాన్ని ఒబరాయి హోటల్కి ఇచ్చి వెంకటేశ్వర స్వామికే నామాలు పెట్టాడు ఇంతకంటే పచ్చి దోపిడి దురాగతం అన్యాయం అక్రమం టీటీడీ చరిత్రలోనే జరగలేదు అన్న దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు మీరా పవిత్రత కాపాడుతామని చెప్పేది మీరా వెంకటేశ్వరం స్వామి క్షేత్రం యొక్క ప్రాశస్త్యాన్ని నిలుపుతాము కాపాడుతాము పరిరక్షిస్తాము అని చెప్పేది మూడు వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి స్వామి స్థలాన్ని అప్పణంగా ఒక ప్రైవేటు సంస్థకి చేస్తారా అది కూడా ఒక ఫైవ్ స్టార్ హోటల్ కి నూరు రూముల హోటల్కు మూడు వందల మంది కూడా పనిచేయరు దానికి మళ్లీ అబద్దాలు పదైదు వందల కోట్ మందికి ఉద్యోగాలు ఇస్తారని మీరు చేసినటువంటి ఆ రిజిస్ట్రేషన్ ఇప్పటి వరకు వెబ్సైట్లో కనపడ్డమే లేదు కలెక్టర్ ఆఫీస్ నుంచి పదహైదు రోజుల ముందే అక్కడ వర్క్ చేయమని చెప్పి వర్క్ ఆర్డర్ లేకుండా ఎవరిచ్చినారు పర్మిషన్ ఎందుకు పని జరిగింది నిన్నటి వరకు ఈ రోజు నేను పోయిన తర్వాత ఎందుకు ఆపినారు అంటే బతలపు ఏంటి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది కదా అక్కడ ఉన్నటువంటి పదుల సంఖ్యలో ఎర్రచందనం దొంగలు ఏమైపోయి ఏమైపోయినాయి ఫారెస్ట్ వాళ్ల అనుమతి లేకుండా అనుమతి తీసుకున్నారా ఫారెస్ట్ వాళ్ళ అనుమతి లేకుండా అక్కడ పని ఎలా జరిగింది దానికి తోడు అది ఎకో సెన్సిటివ్ సేకర్ ఏరియా అనే విషయం అందరికీ తెలిసిన విషయమే అక్కడ ఎంత జాగ్రత్తగా ఉండాలా చంద్రబాబు నాయుడు గారు ఈ బిఆర్ నాయుడు గారు చెప్తా ఉంటారు మేము ఆ స్థలం చాలా పవిత్రమైనది అందువలన దాన్ని తీసుకొని దీన్ని ఇస్తారంట ఆ రోడ్డు వేసింది కూడా టీటీడీనే టీటీడీ విభజించింది అలాగైతే కొండ మీద ఫారెస్ట్ వాళ్లు పదుల సంఖ్యలో రోడ్లున్నాయి కొండ మీద తిరుమలను తీసేస్తే పదుల సంఖ్యలో రోడ్లున్నాయి అవన్నీ కూడా అటు ఇటు శేషాచలానికి వృషభాధికి సంబంధం లేదని చెప్పగలరా మీరు చెప్పడం సాధ్యమవుతుందా ఇంత దారుణానికి ఒడికట్టింది ప్రభుత్వం ఆధ్యాత్మిక క్షేత్రానికి అనితర సాధ్యమైనటువంటి మోసం చంద్రబాబు నాయుడు గారు చేశారు వేరే చోట రెవెన్యూ ల్యాండ్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నా కూడా ఆ పని చెయ్యకుండా ఇంత విలువైన ల్యాండ్ ఎలా ఇస్తారండి మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తాం స్వాములనందరినీ కూడా పీఠాధిపతులు అక్కడ ఓబరాయ్ హోటల్ కడుతున్నారు అని అంటే ఆ రోజున పెద్ద ఎత్తున ఉద్యోగం చేసినటువంటి స్వాములారా ఈరోజు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్థలాన్నే అదే హోటల్ కు దారాదత్తం చేస్తున్నారు అదే పవిత్ర స్థలంలో అంతకంటే దగ్గరగా స్వామి పాదాల దగ్గరికి అతి సమీపంలో ఉన్నటువంటి స్థలాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇలా దారాదత్తం చేయటాన్ని మీరు వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది అలా చేయకపోతే ప్రజల్లో కూడా అనుమానం వస్తుంది ఎందుకు గమ్మున్నే ఉన్నారు అన్నటువంటి విషయం చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే తనకు కావలసినటువంటి పత్రికలని ప్రసార మాధ్యమాలని అన్నింటినీ తన గుప్పిట్లో ఉంచుకొని తాను ఎంత తీవ్రమైనటువంటి తప్పులు చేసినా బయటికి రాకుండా కప్పి పెడుతున్నారో అదే రకంగా స్వాములు స్పందించకపోతే ఆ రకమైనటువంటి అనుమానాలు కలిగే అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది అని స్వాములందరినీ కూడా నేను వేడుకుంటున్నా పాత రెంట్నే అసలు ఇంత విలువైనటువంటి స్థలానికి ఎలా ఫిక్స్ చేస్తారు పాత రెంట్ తొంభై లక్షల ఎకరా ఈ రోజు ఇది ఇరవై ఆరు కోట్లు దాదాపుగా దానికి దీనికి ఒకే రెంట్ ఎట్లుస్తారండి ఏం మీకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఈ ప్రత్యేకమైనటువంటి ప్రేమ వెనుక కావలసినంత అవినీతి ఏమైనా దాగి ఉన్నదా ప్రభుత్వ విలువ ప్రకారమే నాలుగు వందల అరవై కోట్ల రూపాయల విలువ చేసేటువంటిది బహిరంగ మార్కెట్ లో మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని రెవెన్యూ ల్యాండ్ వందల ఎకరాలు ఉన్నా కూడా ఇలా ఇవ్వటం వెనుక ఇన్ని మాఫీలు చేసి ఇవ్వటం వెనుక పెద్ద ఎత్తున అవినీతి దాగి ఉన్న మాట నిజం కాదా దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోరాతిఘోరమైనటువంటి తప్పిదం చేసింది తమిళనాడులో ఒక ధ్వజస్తంభానికి సంబంధించి అన్ని మాటలు మాట్లాడినటువంటి సనాతన ధర్మ పరిరక్షకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మీరు ఇక్కడ వచ్చి చూపురు కట్టతో మొత్తం మెట్లన్నీ కూడా కడిగినారే మరి ఇన్ని వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి స్థలాన్ని మీ ప్రభుత్వం మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా ఒక ప్రైవేట్ హోటల్కి ఇస్తూ ఉంటే మారు కూడా మీరు పలకపోవటం తప్పు కాదా నేరం కాదా మీకు తెలిసే జరుగుతుందా అందులోనూ కూడా టూరిజం మంత్రి జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తి కందుల దుర్గేష్ గారు దీనికి సంబంధించినటువంటి మంత్రి మీకు తెలియకుండా ఉండేటువంటి అవకాశమే లేదు టూరిజం తీసుకునేదానికి ఎక్కడైనా తీసుకోవచ్చు కదా ల్యాండ్ మీరెందుకు అబ్జెక్ట్ చేయాల వెంకటేశ్వర స్వామి ల్యాండ్ మాకొద్దు ఇది తప్పు ఇది నేరము ఇది పాపము కనుక మాకు ఆ పొలం వద్దు అక్కడ హోటల్ రాకపోయినా పర్వాలేదు అని మీరెందుకు చెప్పలేదు పవన్ కళ్యాణ్ గారు మీరంతా కుమ్మక్కైనారు కాబట్టి అందరూ కుమ్మక్కై వెంకటేశ్వర స్వామి విలువైనటువంటి స్థలాన్ని ఈ రోజున ప్రైవేటు సంస్థలకు అప్పనంగా అప్పగించినారు దీనిని తీవ్రంగా వ్యతిరేకించాల్సినటువంటి బాధ్యత ప్రతి హిందూ మీద ఉంది అని తెలియజేస్తున్నాను